హన్మకొండలోని ప్రెస్ క్లబ్లో కొలా జనార్దన్ అధ్యక్షతన బీసీ హక్కుల సాధన కోసం రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు.
జాతీయ ఓబీసీ ప్రజా సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో బీసీల హక్కు కోసం రౌండ్ టేబుల్ సమావేశం హన్మకొండలోని ప్రెస్ క్లబ్లో కోలా జనార్దన్ అధ్యక్షతన జరిగిన రౌండ్ టేబుల్ సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న తెలంగాణ తొలి స్పీకర్ మధుసూదనాచారి మాట్లాడుతూ, కామారెడ్డి డిక్లరేషన్లో కాంగ్రెస్ పార్టీ తన మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చాలని, వెంటనే స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% రిజర్వేషన్ అమలు చేసి ఎన్నికలకు వెళ్లాలని డిమాండ్ చేశారు. బీసీ జనసభ నాయకులు డాక్టర్ రాజారాం యాదవ్ మాట్లాడుతూ, కులగణన చేయడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు ముందుకు రాకపోవడం వలన బీసీలకు అన్యాయం జరుగుతుందని, కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం హామీ ఇచ్చిన మేరకు కులగణన చేసిన తర్వాతనే స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్లు కల్పించి స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని డిమాండ్ చేశారు. మరి ఒక ముఖ్య అతిథిగా ఈ సందర్భంగా మాజీ చీఫ్ విప్ దాస్యం వినయ్ భాస్కర్ మాట్లాడుతూ, కాంగ్రెస్ పార్టీ తన మేనిఫెస్టోలో ప్రతి ఏటా బీసీలకు 20,000 కోట్లు ఖర్చు చేస్తామని చెప్పి బడ్జెట్లో 9,000 కోట్లు కేటాయించి అన్యాయం చేసిందని, 42% రిజర్వేషన్ ప్రకటించకుండా స్థానిక సంస్థ ఎన్నికల్లోకి వెళ్లడాన్ని తీవ్రంగా ఖండిస్తూ వెంటనే మేనిఫెస్టోలో పెట్టినటువంటి హామీలను నెరవేర్చాలని, కామారెడ్డి డిక్లరేషన్ని అమలు పరచాలని కాంగ్రెస్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ప్రైవేట్ లెక్చరర్స్ యూనియన్ బీసీ నాయకులు వేణుమాధవ్, దారబోయిన సతీష్, వీరబోయిన తిరుపతి, ప్రశాంత్, ఎల్ రాజగోపాల్, శ్రీనివాస్, మహేశ్వరరావు, మర్క శంకర్, నారాయణ తదితరులు పాల్గొన్నారు.